కమలాపురం పెద్ద చెరువు గుట్ట పక్కన కొందరు పేదవాళ్లు గుడిసెలు వేసుకుని నివసిస్తున్నారు. వీరిలో కొంతమంది జీవితంలో తలిగిన ఎదురు దెబ్బలు తట్టుకోలేక ఆస్తులన్నీ అమ్ముకున్న వారున్నారు. ఇంకొంతమంది కని పెంచిన బిడ్డల మోసానికి గురై ఇంట్లో నుంచి వెళ్లగొట్టబడిన తల్లిదండ్రులు ఉన్నారు. మరికొంతమంది దిక్కుమొక్కు లేక భార్య బిడ్డలను పోషించుకోవడం కోసం ఎక్కడి నుండో వలస వచ్చిన వారున్నారు. ఈ కోవకు చెందినదే మల్లేషు కుటుంబం. ఎక్కడో పుట్టి అనాథగా పెరిగి ఇంకో అనాథ రామలక్ష్మిని పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లల్ని కని వారిని పోషించుకోవడానికి ఈ ఊరు వలస వచ్చి చెరువు గట్టున గుడిసె వేసుకున్నాడు. అయితే మల్లేషుది వింత మనస్తత్వం. వింత మనస్కుడు అనాలో బద్దకస్తుడు అనాలో తెలియదు గాని ఎప్పుడూ అదృష్టం దురదృష్టం అంటూ ఏ పని చేయకుండా నులక మంచంలో పడుకుని ఏవేవో పగటి కలలు కంటూ ఏదో ఒక రోజున తన అదృష్టం పండి గొప్ప సంపద లభిస్తుందనేది వాడి నమ్మకం. ఎంత చెప్పినా మారని బద్దకస్తుడైన భర్తను తిట్టుకుంటూ రోజూ రామలక్ష్మి ఒక్కతే కూలీ పని చేస్తూ కుటుంబాన్ని నెట్టుకొస్తోంది.
రామలక్ష్మి, ఏం చేస్తున్నావే? ఇవాళ ఎట్టాగూ పనికి పోలేదుగా, అందుకని చెరువుకి అవతల ఒడ్డున చింతతోపు ఉందిగా, నీకు తెలుసుగా. వెళ్ళి చింతకాయలు కోసుకుని రావే, తీసుకొచ్చి చింత తొక్కు పెట్టు. ఇవాళ ఏందో నోటికి పుల్ల పుల్లగా తినాలనిపిస్తుందే.
ఏంటి, ఏం మాట్లాడుతున్నావయ్యా? ఊళ్ళో పని దొరక్క ఇల్లెలా గడుసుద్ది? భగవంతుడా అంటూ నేను గంజి కాస్తూ బాధపడుతుంటే నీకు చింతకాయలు తెచ్చి తొక్కు పెట్టాలా? రాత్రి బువ్వ తినలేదు, మళ్ళీ ఇప్పుడు నీకు ఇదే పోస్తాను. ఇప్పుడు పిల్లగాళ్లకు పాలివ్వడానికి కూడా నా దగ్గర శక్తి లేదు మామా. ఒక పక్క బిడ్డలు పెద్దవుతున్నారు, ఇంతవరకు పైసా ఆదాయం లేదు. ఇంకా ఎన్నాళ్ళని పనిపాట లేకుండా ఉంటావు చెప్పు. నా మాట విని అందరి మగవాళ్లలాగా నువ్వు కూడా కూలీ పనికి వెళ్ళు మామా.
ఓసే పిచ్చిదానా, ఎందుకే అట్టా కంగారు పడతావు? అసలు నేనెవరనుకున్నావే? ముందు ముందు ఈ ప్రపంచంలో గొప్ప కోటీశ్వరులు అవుతున్నానే. ఇదిగో ఈ చేతి మీద ర్యాక్ చూసావా? ఇదేందనుకున్నావు? ఇది డబ్బులు ర్యాకే. ఉన్నట్టుండి డబ్బులు వాటంతటికి అవే వస్తాయంటునే.
మొన్న ఆ పక్క గుడిసెలో ఉన్న సత్తెన చెప్పిండు, నువ్వు ఎట్టాగే చూస్తా ఉండు, ఏదో ఒకరోజు మన గుడిసెంతా కనకరాసులతో దగదగదగ ఆడిపోద్ది, అప్పుడు నీ ఒంటి నిండా బంగారమేనే పిచ్చిదానా. ఆ ఇవన్నీ నీలాంటి వాళ్ళకి అర్థం కావలే గాని తొందరగా చింతతోపు కాడికి పోయి ఆ చింతకాయలు తీసురాపో.
భర్త అలా చెప్పేసరికి రామలక్ష్మి దిగాలు పడ్డది. సంసారం ఎలా గడుస్తుందోనని, బిడ్డల గతి ఏమవుతుందోనని, భర్త ఎప్పుడు మారతాడోనని ఆలోచిస్తూ చింతతోపు వద్దకు బయలుదేరింది. కొంత దూరం వెళ్లేసరికి గాలంతో చేపలు పట్టుకుంటూ సత్తెన్న కనిపించాడు.
ఏమే రామలక్ష్మి, ఎక్కడికి పోతున్నావే? ఇవాళ పనిలోకి పోలేదా? చెరువులో చేపలు చూడవే ఎలా ఎగిరెగిరి పడుతున్నాయో. రెడ్డి చెరువులో చేపలు ఇందులో కలిసినట్టున్నాయి. రామలక్ష్మి, మళ్ళీ వచ్చేటప్పుడు ఇటే వస్తావా? వస్తే రెండు చేపలిస్తానే, తీసుకుపోయి పులుసు పెట్టుకోండి, కమ్మగుంటది.
చింతతోపు కాడికి పోతున్నా సత్తెన్న, మా ఆయనకు చింతతొక్కు తినాలనుందట, చింతకాయలు తెద్దామని పోతున్నా. చేపలు వద్దులే సత్తన్న, ఇంట్లో బొట్టు నూనె లేదు, మసాలా దినుసులు లేవు, ఈ చేపలు తీసుకుపోయి ఏం చేసుకోమంటావు? అవును సత్తెన్న, మొన్న మా ఆయన చేతిలో రేఖ ఉందని, త్వరలో ధనరాశులు కురుస్తాయని చెప్పావంట. నీకిదేమన్నా న్యాయంగా ఉందా సత్తెన్న? అలా చెప్పకపోతే కష్టపడి పనిచేయమని చెప్పొచ్చుగా సత్తెన్న.
అదృష్టరేకంటే ఏమనుకున్నావే? నేను మొన్న చూసిన వాడి చేతికి వాడి చేతిలో డబ్బుల రేఖ జర్రిగుడ్లా ఉంది. వాడు ఇయ్యాల కాకపోయినా ఏదో ఒకనాడు ధనికుడవుతాడే. సర్లే రామలక్ష్మి, నేను పోతున్నానే, ఇవాళ అసలే రెడ్డిగారి పనుంది.
అలా సత్తెన్న చెప్పేసరికి రామలక్ష్మికి బాధ అనిపించింది. ఈ మనుషులు తాము పనిచేస్తూ అవతల వారిని చెడగొట్టడానికి లేనిపోని మాటలు చెబుతామని మనసులో అనుకుంటూ అక్కడి నుండి చింతతోపు వైపు వెళ్లిపోయింది. అలా కాలం గడుస్తుంది. మల్లేషు అలాగే పగటి కలలు కంటూ తనకు త్వరలో అదృష్టం వస్తుందని ఊహించుకుంటున్నాడు. ఇంకోవైపు భర్తకు చెప్పి చెప్పి అలసిపోయి బిడ్డలను పోషించుకోవడానికి తానే కూలో నాలో చేస్తుంది. ఒకరోజు రామలక్ష్మి బిడ్డలను జోలెలో వేసుకుని రాళ్లు కొట్టే పనికి వెళ్ళింది. మల్లేషు నులక మంచంలో పడుకుని పగటి కలలు కంటున్నాడు. ఇంతలో సత్తెన్న వచ్చాడు.
ఏరా మల్లేశు, ఏం చేస్తున్నావురా? ఈ మధ్య నాతో సరిగా మాట్లాడటం లేదేంటి? అంతేలేరా, నీలాంటి అద్దటి రేకొన్నోడు నాలాంటి వాళ్ళతో మాట్లాడలేరా. కానీ ఒరే మల్లేశా, నీకు అద్దటం ఎప్పుడు పట్టుద్దో గానే పట్టుబట్టినట్టు ఎడవకుండా పట్టుద్దిరా. అవును సత్యనా, నాకు అలాగే అనిపిస్తుందే. రాత్రి కల్లో కూడా అద్దట దేవత వచ్చింది. వచ్చి ఒక ట్రాక్టర్ మీద బంగారు బిందెలు తెచ్చి మా గుడిసెలో పోసిపోయిందన్నా.
ఆ బంగారంతో ఒక పెద్ద బంగ్లా కొన్నానంట, ఒక విమానాన్ని కూడా కొన్నానంటనే. కారుని, బస్సుని, రైలుని కూడా కొనుక్కున్నాను. ఒక బంగారు చొక్కా, పంచ కూడా కొనుక్కున్నా. మా లచ్చికేమో ఒంటి నిండా నగలు చేయించానన్నమాట. అవును సత్యన్న, నాది సందేహమే, ఇంతకు అదృష్టం ఇటు నుంచి వచ్చుద్దా, లేక ఆ చెరువు వైపు నుంచి వచ్చుద్దా, లేకపోతే ఈ చెత్తొప్పికల నుంచి వచ్చుద్దా? అదృష్టం అంటే ఎటువైపు నుంచైనా రావచ్చు రాది. గుడిసె మీద నుంచి రావచ్చు, మంచం కింద నుంచి అయినా రావచ్చు, ఆ గాల్లో నుంచి అయినా రావచ్చు, ఈ చెరువుల నుంచి అయినా రావచ్చు, ఏ రూపంలో రావచ్చు, చివరికి ఆ లంకి బిందెల రూపంలో రావచ్చురా. నీకు అదృష్టం ఎట్టాగైనా వచ్చుద్దిరా. అవునన్నా, నాకు రేఖ ఉంది కాబట్టి లంకి బిందెలు వస్తాయన్నమాట. సత్యన్నా, ఇంతకీ ఈ లంకి బిందెలు నాకు ఎప్పుడు వస్తాయే? అవే గనక దొరకాలి, నా సామిరంగా నా అదృష్టమే మారిపోద్ది. లంకి బిందెలు ఊరు బయట పురాతన భవంతుల దగ్గర పాతి పెట్టి ఉంటాయిరా. ఆ భవంతులు ఎటువైపు ఉంటాయో చెప్పలేం గానే నువ్వే ఎతికి పట్టుకోవాలటనే. అదృష్టరేఖ ఉన్నోడే కాబట్టి నీ లంకి బిందెలు నువ్వే వెళ్ళి తవ్వుకొని రావాలే. కావాలంటే నన్ను రమ్మంటే తోడొస్తా మరి.
అలా మల్లేషుకు అదృష్టరేఖ ఉందని, గొప్పవాడినై పోతానని సత్తెన చెప్పినట్లుగా లంకబిందెలు తీసుకురావడం కోసం చెరో గుణపం పట్టుకుని సత్తెనతోడు రాగా ఇద్దరూ కలిసి పురాతన భవంతులు ఉండే చోటుకు బయలుదేరారు.
అన్నా సత్యన్నా, నాది సందేహమే, అసలు లంకి బిందెలు భూమిలో ఎందుకుంటాయే? అందులోనూ ఆ పురాతన భవంతుల దగ్గర ఎందుకుంటాయన్నా? ఆ విషయం నాకు పెద్దగా తెలియదు గానే మల్లేశా, ఎవరో చెప్పుకుంటుంటేనరా. మరేంటంటే అప్పట్లో మహారాజులు ఉండేవారంటరా. వాళ్ళ దగ్గర ప్రజలను పరిపాలించడానికి పన్నుల రూపంలో వసూలు చేసిందంతా ఇంకా ఇతర దేశాల మీద దండెత్తే కొల్లగొట్టిన డబ్బంతా వాళ్ళ ఖజానాలో లెక్కలేనంత బంగారం రూపంలో ఉండేదంటరా. అయితే ఒక బలవంతుడైన రాజు ఇంకో రాజ్యం మీదకి దండెత్తినప్పుడు ఆ రాజు ఖజానాలో ఉన్న బంగారం ఈ రాజు చెక్కకుండా ఉన్న బంగారాన్నంతా బిందెల్లో పెట్టి ఒకదాని నుంచి ఇంకోటి పోకుండా లంకెలు వేసేవాళ్ళంటరా. వాటిని తీసుకుపోయి రహస్యమైన ప్రదేశంలో భూమిలో పాతి పెట్టేవారంటరా. ఈ కాలక్రమంలో రాజులు పోయారుగా, వాళ్ళ కట్టడాలు మాత్రమే మిగిలాయంటరా. ఆ ప్రదేశాల్లో ఇదిగో మనం పిలుచుకునే రామాపురం, లచ్చగూడెం, భీమనగూడెం, ఈ కమలాపురం ఇలా ఊర్లు ఉన్నాయి కదా, ఇవన్నీ అట్ట ఏర్పడినాయనంట. అక్కడ భూమిలో ఒకప్పుడు రాజు పరిపాలించిన రాజ్యం ఉందనే, లంకె బెదులు ఉన్నాయని తెలియని జనాలంతా వీళ్ళ అవసరాల కోసం భూమిని తవ్వినప్పుడు అనుకోకుండా లంకె బిందెలు బయటపడతాయంటరా. ఒరే మల్లేశో, ఇదే ఎవరో చెప్పుకుంటుంటే నేను విని నీకు చెప్పా, అది తప్పు ఉంటే మన్నించురోయ్.
ఏరా మల్లేసు, నేను చూస్తున్నది నిజమా కలా? ఎన్నడూ పనిచేయను నువ్వు ఇవాళ పలుగు పట్టుకుని బయలుదేరా. మట్టి పనికి పోతున్నావా? ఇక నుంచి రామలక్ష్మి కష్టాలు తీరబోతున్నాయన్నమాట. సత్తెన్న, మల్లేసును బాగానే దారిలో పెట్టావు. ఇట్లనే వాడిని రోజు నీతో పాటు పనికి తీసుకుపో. పాపం రామలక్ష్మి ఒక్కతి పని చేసుకోలేక బాధపడుతుంది.
అవును లచ్చమ్మత్త, నిజంగానే నాకు అదృష్టం రాబోతుంది. ఈ రేఖను చూసావా? ఇది ఏందనుకున్నావు? అదృష్ట రేఖ. ఇవాళతో గొప్ప అయిపోతున్నానమాట. నీకు కూడా కొంత డబ్బిత్తలే, ఈ కూలి పని మానేసి ఏదన్నా కొట్టు పెట్టుకో, సరేనా? పద సత్తన్నా, ఆ పురాతన కట్టాల దగ్గరికి పోదాం.
పలుగు పట్టుకుని వెళ్తుంటే మట్టి పనికి పోతున్నాడేమో అనుకుంటే వీడేంటి అదృష్టరేఖ అంటూ పురాతన కట్టడాలు అంటూ చెబుతున్నాడని వీడికేమన్నా గాలి సోకిందేమోనని ఆలోచిస్తూ లచ్చమ్మ వెళ్లిపోయింది. ఇంకోవైపు లంక బిందెల కోసం వెళుతున్న మల్లేసు సత్తెన్న అడవిలోకి వచ్చి ఎంత దూరం నడిచినా పురాతన కట్టడాలు ఆనవాళ్లు కనబడకపోయేసరికి నడిచి నడిచి కాళ్లు నొప్పిపట్టి అక్కడ ఉన్న పాత గుడి వద్ద కూర్చుని సేద తీరుతున్నారు.
ఓ అమ్మో సత్యన్న, ఇంకా నడవటం నా వల్ల కాదే. ఇంత నడక నేను ఎప్పుడు నడవలేదు. కాళ్ళు చూడు ఎలా వాచిపోయాయో. నాకు వచ్చే అదృష్టం ఎలాగైనా వచ్చుద్ది కానీ నేను గుడిసెకుపోతలే. పోయి నులక మంచం మీద పడుకుని హాయిగా ఆకాశం వంక చూస్తూ కళ్ళగంట నేను ఇంటికి పోతున్నా సత్యన్న. అదేంద్రా మల్లేశా అలా అంటావు? అదృష్టం చివరి దాకా వచ్చి ఇప్పుడు ఇంటికి పోతా అంటా ఇంద్రా. ఎట్టాగో దూరం వచ్చావుగా, సాయంత్రం వరకు తిరిగి అప్పుడు ఆలోచిద్దాంలే, వెతుకుదాం పదా.
వీళ్ళలా మాట్లాడుకుంటుంటే ఇంతలో వారి వద్దకు ఒక వృద్ధ బిచ్చగాడు వచ్చాడు. అతడిని చూసి మల్లేసు సత్తెన్న ఆశ్చర్యపోయారు. ఇంత కారడవిలో ఈ వృద్ధుడు ఎలా జీవిస్తున్నాడోనని ఆలోచించసాగారు.
నాయనా, మిమ్మల్ని చూస్తుంటే ఏదో ఊరి నుండి వస్తున్నట్టున్నారు. మీరు నా గురించే ఆలోచిస్తున్నట్టున్నారు. అదిగో ఆ చెట్ల వెనకాల ఉండే పురాతన పాడుబడిన కట్టడంలో ఉంటున్నాను. చుట్టుపక్కల ఊళ్ళలో అడుక్కుంటూ జీవిస్తున్నాను. అయితే నేను రోజు అడుక్కునే అడవికి అవతల పక్క ఉండే కరువులొచ్చి జనాలందరూ పనుల కోసం ఎక్కడెక్కడికో వలసపోయారు. బాబు, అన్నం తినక రెండు రోజులయ్యింది. బతకడానికి ఇప్పుడు నేను ఇంకో ఊరు ఎదుక్కోవాలి. నాయనా, మీ ఊరు ఎక్కడ? అది ఇక్కడికి ఎంత దూరం ఉంటుంది? కొంచెం చెప్పండి నాయనా.
పోయి బెచ్చమెత్తుకుంటాను.
అలా ఆ వృద్ధుడు పురాతన కట్టడం అనేసరికి వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టు అనిపించింది. వెంటనే తమ వెంట తెచ్చుకున్న రొట్టెలు అతడికి పెట్టి తమ ఊరికి దారి చెప్పి మల్లేషు సత్తెన్న వృద్ధుడు చెప్పిన పురాతన కట్టడం వైపు వెళ్లసాగారు. అక్కడ చూస్తే ఎక్కడిదో ఒక కూలిపోయిన కోట లాంటి పురాతన కట్టడం కనిపించింది. ఆ గోడల వెడల్పు చూస్తే అది రాజుల కాలం నాటిదని అర్థమవుతుంది.
ఇదేమి సత్తన్న, పురాతన కట్టడం అంటే ఏదో పెద్ద రాజుకోట ఉంటదనుకుంటే ఇక్కడేమో మొండిగోడుందే. ఇక్కడ లంక బిందులు ఉంటాయంటావా? వద్దన్నా, నువ్వు ఇంటికి పోతనే, నిద్ర బాగా వస్తుంది, వెళ్ళి నులక మంచం మీద పడుకుంటా. ఒరే మల్లేశు, నీ అద్దుట్రేక గడియలు దగ్గర పడ్డాయిరా. ఇది ఇప్పటి గోడ కాదురా, ఎప్పటిదో రాజుల కాలం నాటిది. ఇక్కడ ఖచ్చితంగా లంకి బిందులు ఉంటాయిరా. వెంటనే పలుగు తీసి అద్దుట్రేక ఒకసారి దండం పెట్టుకొని మొదటి పూట వేసేయి.
వెంటనే మల్లేషు తన అదృష్ట రేఖకు మనసులో దండం పెట్టాడు. పలుగు చేత్తో పట్టుకుని మొదటి పోటు వేశాడు. తర్వాత సత్తెన్న తవ్వసాగాడు. అలా కొన్ని గంటల పాటు తవ్వుతూనే ఉన్నారు. కాని మట్టి తప్ప లంకె బిందెలు జాడలేదు. అలా తవ్వగా తవ్వగా ఒక్కసారిగా భూమిలో కుండ పలిగిన శబ్దం వినిపించింది.
ఇదేంది సత్తన్నా, లంకి బిందులు అయితే టంగు టంగు అని రావాలి గాని ఇదేదో కుండ పగిలిన శబ్దం వస్తుందే. ఇప్పుడు ఏం చేద్దాం? బంగారం దొరుకుద్దంటవా? అవి లంకి బిందెలేరా. అప్పట్లో రాజులు సమయానికి బిందెలు దొరకపోతే కుండల్లో బంగారాన్ని పెట్టుంటారు. తవ్వు తవ్వు, ఇవాళ మన పంట పండిందిరా.
అలా ఇద్దరూ ఆనందంగా బంగారం కోసం తవ్వసాగారు. కొంతసేపటికి రెండు కుండలు బయటపడ్డాయి. వాటి మీద మూకుడులు పెట్టి ఉన్నాయి. ఇద్దరూ ఆతృతగా మూతలు తీశారు. లోపల చూసి ఒక్కసారిగా భయపడ్డారు. అందులో మనిషి బుర్రెలున్నాయి. మల్లేషు వణికిపోసాగాడు.
అన్నా సత్యనా, ఓ అమ్మో, బంగారం అనుకుంటే పుర్రెలు బయటపడ్డాయిందే. నాకు చాలా భయంగా ఉంది. అద్దట్రేక మోసం చేసింది. ఇంకొంచెం సేపు ఎండ ఉంటే దెయ్యాలు వస్తాయనే. ఇంటికి పోదాం పదా.
బంగారం దొరుకుతుందనుకుంటే పుర్రెలు బయటపడ్డాయని భయపడుతూ తన అదృష్ట రేఖను తిట్టుకుంటూ ఇద్దరూ ఇంటి దారి పట్టారు. ఇదిలా ఉంటే తాను కూలికిపోయి వచ్చేసరికి నులక మంచం మీద భర్త కనపడకపోయేసరికి భార్య రామలక్ష్మి కంగారు పడసాగింది. తెలిసిన వాళ్ళందర్నీ అడిగింది. అందరూ తమకు తెలియదని చెప్పారు. చివరకు లచ్చమ్మ ఎదురైంది. తనకు దారిలో కనిపించాడని, పలుగు పట్టుకుని వెళుతున్నాడని, పక్కన సత్తెన్న కూడా ఉన్నాడని చెప్పింది. పలుగు పట్టుకుని వెళుతున్నాడంటే కూలి పనికి పోయి ఉంటాడని భర్తలో మార్పు వచ్చినందుకు సంతోషించింది. ఇంతలో భర్త వచ్చి మళ్లీ నులక మంచం మీద పడుకుని ఆకాశం వైపు చూడసాగాడు.
ఏమో ఏం చేస్తున్నావే?
తిరిగి తిరిగి ఒళ్ళంతా సలుపుతుంది, బాగా ఆకలిగా ఉంది, తొందరగా అన్నం పట్టుకురా, తిని రోజంతా నిద్రపోతాను.
మామా, నువ్వు కూలి పనికి పోయావంటే నా కళ్ళని నేనే నమ్మలేకపోతున్నా. కూలి డబ్బులు ఎన్నొచ్చాయి మామా? అమ్మయ్యా, దేవుడు నా మొర ఆలకించి నిన్నొక దారిలో పెట్టాడు. ఇక నా కుటుంబానికి ఏ భయం లేదు. చెప్పు మామా, కూలి డబ్బులు ఎంత సంపాదించావు?
ఏంటి నువ్వు మాట్లాడేది? ముందు ముందు అదృష్టం పండి గొప్ప సంపద లభించే నేను కూలీ పోవటం అంటే రామలక్ష్మి, నీకేమైనా రాత్రి కలొచ్చిందా ఏంది? నేనేదో ఆ సత్యని చెప్పాడని అద్దుట రేఖలు పరిచిద్దామని వెళ్తే నువ్వేంటి అట్ట మాట్లాడుతున్నావు? అసలు పని చేయటం మా ఇంట వంటలేదు. తొందరగా అన్నం తీసురా, తిని నిద్రపోవాలి.
భర్త అలా చెప్పేసరికి రామలక్ష్మి డీలా పడిపోయింది. భర్త మారతాడనుకోవడం తన మూర్ఖత్వం అని మనసులో అనుకుంటూ అన్నం పెట్టి బిడ్డలను జోలెలు వేసుకుని కూలి పనికి పోయింది. అన్నం తిని మల్లేశం తనకు రాబోయే గొప్ప సంపదను కలగంటూ నిద్రపోయాడు. ఇలా రోజులు గడుస్తుండగా ఒకరోజు మల్లేశు గుడిసె ముందు ఒక బక్క చిక్కిన కుక్క అటుగా వచ్చింది. దాని వెనకాలే పిల్లలు వచ్చాయి. అవి పాలు తాగడానికి తల్లిపై ఎగబడుతున్నాయి. కాని బక్క చిక్కిన కుక్క తన పిల్లలకు తగినన్ని పాలు ఇవ్వలేకపోతున్నది. ఆకలితో అలసి సొలసి ఉన్న కుక్క పిల్లలు గుడిసెకు కాస్త దూరంగా మూలుగుతూ ముడుచుకుంటూ పడిపోయాయి.
ఏమేవు బాగా ఆకలి అవుతుందే, అన్నం పెట్టు. ఏమే రామలక్ష్మి, ఇందాక భలే కలొచ్చిందే, అందులో నాకు గొప్ప అదృష్టం పట్టిందంట. మన ఇద్దరం విమానంలో పోతున్నాం వెంటనే పైనుంచి మన గుడిసేమో చిన్న కనబడుతుందంట. అబ్బా భలే కలొచ్చిందే, అన్నం తిని మళ్ళీ కల్లోకి పోవాలే.
మామ, నిన్న వచ్చిన కూలీ డబ్బులతో బియ్యం కొనుక్కొచ్చాను. అన్నం ఉమ్మగిలుతుంది. నీకోసం చింతతొక్కు కూడా చేశాను. మామ, లచ్చమ్మ రేపటి కూలి పని గురించి మాట్లాడటానికి రమ్మంది. నేను రాగానే ఇద్దరం అన్నం తిందాం. ఓ మామో, కొంచెం అన్నం కుండ వైపు చూస్తుండు, అసలే కుక్కలు తిరుగుతున్నాయి. అలా రామలక్ష్మి బయటకు వెళ్లిపోయింది. మల్లేషు ఆకాశం వైపు చూస్తూ ఇందాక వచ్చిన కల గురించి ఆలోచిస్తున్నాడు. అదే సమయంలో తిండి సరిగా లేక తన పిల్లలకు తగినన్ని పాలు ఇవ్వలేకపోతున్న బక్కచిక్కిన కుక్క మెల్లగా నక్కుతూ గుడిసెలోకి ప్రవేశించింది. అన్నం కుండను చూసింది. అటు ఇటు చూసి కుండ దగ్గరకు వెళ్లి దానిలో మూతి పెట్టబోయింది. సరిగ్గా అదే సమయంలో రామలక్ష్మి తిరిగి వచ్చి కుక్కను చూసింది. వెంటనే కర్ర తీసుకుని కుక్క వైపు విసిరింది. కుయ్యో మొర్రో అనుకుంటూ కుక్క వెళ్లిపోయింది. అయ్యో అయ్యో, అన్నం కుండలో మూతి పెట్టింది. ఏమయ్యా, నిన్ను అన్నం కుండ వైపు చూస్తూ ఉండమంటే ఆకాశం వైపు చూస్తున్నావా? ఇప్పుడు చూడు, అన్నంలో కుక్క మూతి పెట్టింది. ఇప్పుడు దీనిని ఎలా తినాలి? కుక్క మూతి పెట్టిన అన్నం ఎలా తినడమని బాధపడుతూ కుండలోని అన్నాన్ని బయటపడేసింది. ఆ వెంటనే తల్లి కుక్క దాని పిల్లలు అన్నం దగ్గరకు చేరాయి. కడుపు నిండా తిన్న తల్లి కుక్క తన పిల్లలకు పాలివ్వడానికి కావలసిన శక్తిని సంపాదించుకున్నది. మర్నాడు అదే సమయంలో కుక్క మళ్లీ గుడిసెలోకి వెళ్ళింది. అయితే అనుకోకుండా అక్కడకు వచ్చిన రామలక్ష్మి కాస్త దూరం నుంచే దాని మీదకు రాయి విసిరింది. రాయి దెబ్బకు కుక్క కుయ్యో మొర్రో అంటూ పారిపోయింది. ఈ శబ్దాలకు నులక మంచం మీద పడుకుని తియ్యటి కలలు కంటున్న మల్లేషు ఉలికిపడి లేచాడు.
ఏమైందే? నీ శబ్దాల వల్ల నా బంగారు కళ నాశనం అయింది. ఓహో, కుక్కొచ్చిందన్నమాట. ఈ పాడుకుక్క మళ్ళీ వచ్చిందా? నిన్న అంత పెద్ద దెబ్బ తగిలినా దానికి బుద్ధి రాలేదన్నమాట.
మళ్లీ వచ్చింది. కన్నందుకు ఎంత కష్టపడినా పిల్లల్ని పెంచాలని దాని తాపత్రయం. ఒక దెబ్బ తగిలితే తగులుతుంది, కాని నిన్నటిలా అన్నం దొరుకుతుంది కదా అని దాని ఆశ. పిల్లలు ఆకలి తీర్చడానికి ఒక కుక్కే అంతగా ఆరాటపడుతుంటే నీలాంటి బాధ్యత లేని మనిషి సంగతేంటి? అన్నం పెడతా, వచ్చి తిని మళ్ళీ కలల్ని కను.
వద్దు లక్ష్మి, నాకు అన్నం వద్దు, ఏమొద్దే. అసలు అన్నం తినటానికి నేను అర్హుని కాదే. ఇన్నాళ్ళు అదృష్టం రాబోతుందంటూ పని పాట లేకుండా పిచ్చి కళ్ళగంటూ వెర్రోళ్ళ కాలాన్ని వృధా చేసుకున్నాను. నిన్ను బాధ పెట్టాను. మూగ జంతువే అయినా తన బిడ్డల కోసం అది పడే కట్టం ముందు నేను ఎందుకు పనికిరానే? లక్ష్మి, నాకు బుద్ధి వచ్చింది. భగవంతుడిచ్చినంత ఆరోగ్యకరమైన దృఢమైన శరీరం ఉండగా అదృష్టం అంటూ ఎండమావులు వెంట ఇంకెంతకాలం పరిగెడతానే? నేను వెళ్తున్నాను లక్ష్మి. ప్రయత్నించే మనిషికి పని దొరకటం అంత కట్టం కాదే. నేను పనికిపోతున్నానే.
అలా చెప్పి మల్లేసు పనికి వెళ్తున్నానంటూ బయటకు వెళ్లిపోయాడు. భర్తలో వచ్చిన మార్పుకు భార్య చాలా సంతోషించింది. తన భర్తను మార్చిన మూగజీవికి మనసులోనే కృతజ్ఞతలు తెలిపింది. అలా భార్యాభర్తలు కష్టపడుతూ కొన్నాళ్లకు సొంత ఇల్లు, పాడిగేదెలు కొనుక్కుని కొంత పొలాన్ని కౌలకు తీసుకుని పండించుకోసాగారు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.